బ్రహ్మచర్యం అంటే ఏంటి బావా?
బ్రహ్మచర్యం అంటేనా, ఎప్పుడైతే నువ్వు నీ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా నీ కష్టంతో నువ్వు సంపాదించుకొని బతికేదాన్ని బ్రహ్మచర్యం అంటారు.
అవునా? మరి గృహస్థం అంటే?
గృహస్థం అంటేనా, నీ బాధలన్నీ కడుపులో దాచుకొని బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ నీ కష్టంతో కుటుంబాన్ని పోషించేదాన్ని గృహస్థం అంటారు బామర్ది.
అంత కథ ఉందా? మళ్ళా వానప్రస్థం అంటే?
నీ కొడుక్కి పెళ్లి చేసినాక వాయ్, నీ కోడలికి ఇంటి బాధ్యత, బీరువా బియ్యం చెవులు అన్ని అప్పచెప్తావు చూడు, దాన్ని వానప్రస్థం అంటారు బామర్ది.
సర్లే బావా, ఇది ఈ మూడు చెప్పినావు కదా, లాస్ట్ గా ఇంకోటి అడుగుతాను నన్ను. సన్యాసం అంటే ఏంటి బావా?
అదే, నీ కొడుకు కోడలి మధ్య అన్ని విషయాల్లోనూ తల దూర్చకూడదని తెలిసి సైలెంట్ గా ఉండి అన్నిటికీ సాక్ష్యంగా ఉండేదాన్ని సన్యాసం అంటారు బామర్ది.
అబ్బా, అయితే బావా నువ్వు గృహస్థంలో ఉన్నావా? నెక్స్ట్ రానున్నది వానప్రస్థము, సన్యాసము. త్వరలోనే ఉంది, నీకు ముందుంది ముసళ్ళ పండగ బావా. నేనైతే తప్పించుకుంటా. ఇప్పుడైతే పెళ్ళి అయితే ఏం చేసుకోను బావు.